ప్రజలందరికీ జూన్ నెల ఏడో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా రక్షకుడైన యేసు ప్రభు సమృద్ధిగా దీవించి కాపాడును గాక. ఇదిగో నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలను సూచనలుగాను మహత్కార్యములుగాను ఉన్నాము. యెషయా ఎనిమిది పద్దెనిమిది. విశ్వాసులైన తల్లిదండ్రులు కుమారులు కుమార్తెల ఎడల సమాన ప్రేమను కలిగి ఉండవలెను. కీర్తనలు నూట నలభై నాలుగు పన్నెండులో మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు అని చదువుతున్నాము. ఒక విశ్వాసికి ప్రతి బిడ్డ, అది కుమారుడైనను కుమార్తె అయినను, సమానముగా ప్రశస్తమైన వారు. మనం వారిని సంతోషముతో కృతజ్ఞతతో ఒకే విధముగా స్వీకరించవలెను. చాలా సందర్భములలో తల్లిదండ్రులు కుమారుడైన ఎడల పెద్ద విందు, కుమార్తె అయిన ఎడల సామాన్యమైన భోజనము ఏర్పాటు చేయుదురు. చాలా వరకు ప్రతి తల్లి మొదటి బిడ్డ కుమారుడై ఉండవలెనని కోరును. బిడ్డ తెల్లగా చక్కగా ఉన్న ఎడల తల్లిదండ్రులు అధికమైన ప్రేమను శ్రద్ధను కనబరుచుదురు. కానీ బిడ్డ నల్లగా అందవిహీనముగా ఉన్న ఎడల తక్కువ ప్రేమను చూపుదురు. విశ్వాసులైన తల్లిదండ్రులు తమ పిల్లల విషయంలో పక్షపాతమును చూపకూడదు. ప్రతి బిడ్డను సమానమైన ప్రేమతో, శ్రద్ధగా శ్రద్ధతో, సంతోషముతో, కృతజ్ఞతతో అంగీకరించవలెను. యెషయా పిల్లలు తనకు తన దేశమంతటికి కూడా సూచనలుగాను ఉన్నారు. అతని ప్రతి ఒక్క బిడ్డ ప్రత్యేకమైన అర్థము గల పేరు కలిగి ఉండిరి. యెషయా ఎనిమిది మూడు నాలుగు వచనాలు. దేవుడు యెషయా ఆ జనాంగమునకు ఏ వర్తమానం ఇవ్వవలెనో వారి ద్వారా ధైర్యముగా దేవుని వాక్యమును ఎట్లు రాజునకు చెప్పవలెనో ఈ పేర్లు అతనికి జ్ఞాపకం చేసెను. ఆ విధముగా అతని పిల్లలు సూచనలుగా నుండిరి. విశ్వాసులైన తల్లిదండ్రులు తమ పరలోకపు పిలుపును తమ పిల్లల ద్వారా అర్థము చేసుకొనగలరు. ప్రభువైన యేసుక్రీస్తు తల్లిదండ్రులు పిల్లల యొక్క ఉదాహరణను తీసుకొని తండ్రి అయిన దేవుడు తనను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఏ విధముగా ఇచ్చునో వివరించెను. లూకా పదకొండు పదమూడు. ఆ విధముగా మీ పిల్లలతో మీ అనుదిన అనుభవముల ద్వారా దేవుని గూర్చిన అనేక సత్యములు, ఆయన ప్రేమ, విశ్వాస్యత, జాలి మొదలగునవి బయలుపరచబడును. విశ్వాసులైన తల్లిదండ్రులు తమ పిల్లలను శిక్షించుటకు వెనుదీయకూడదు. హెబ్రీ పన్నెండు ఏడులో తండ్రి శిక్షింపని కుమారుడెవడు అని దేవుని వాక్యము చెప్పుచున్నది. ప్రతి ఒక్క సమయములోనూ పిల్లలను శిక్షించుచు వారిని దేవుని భయములో పెంచుటయే ఉత్తమము. అందరము పాపపు స్వభావముతో జన్మించిన వారము గనుక పిల్లలు తప్పు చేసినప్పుడు వారిని శిక్షించుట అవసరమై ఉన్నది. చిన్నప్పుడు వారిని క్రమశిక్షణలో నుంచిన యెడల వారు పెద్దవారైన తరువాత నీకు కృతజ్ఞులై ఉందురు. దేవుడు ప్రతి బిడ్డ విషయంలో ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఇర్మియా ఒకటి ఐదులో యిర్మీయాను గురించి దేవుడు ఇట్లు చెప్పుచున్నాడు: గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. విశ్వాసులైన తల్లిదండ్రులు ప్రార్థన ద్వారా తమ పిల్లల విషయమైన దేవుని స్పష్టమైన ప్రణాళికను ఎరుగగలరు. ప్రార్థన ద్వారానే ఆ ప్రణాళికలో నడిపించబడగలరు. అందరికీ వందనాలు. Thank you.